Hello guys, welcome back to our channel. ఈరోజు మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? మాది చూడండి, ఆవిరి కుడుం మీద మంచిగా నువ్వుల కారపొడితో కొంచెం నెయ్యి వేసుకొని మంచిగా బొంబాయి చట్నీతో సర్వ్ చేసాము. చాలా బాగా వచ్చింది. ఈరోజు ఈ బొంబాయి చట్నీ ఎలా చేశాను అనేది హైలైట్ అనమాట. రెసిపీలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా అనిపించిందో రెసిపీ. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సరే, రెసిపీలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ మనకి టొమాటో, అల్లం, పచ్చిమిర్చి ఈ మూడు మెయిన్ అనమాట. నాకు వెజిటేబుల్స్ కట్ చేయడం అంటే చాలా ఇష్టం. అయితే ఈరోజు ఈ టొమాటోస్ ఇది మొత్తం కటింగ్ ప్రాసెస్ నాదే. సో పైన తొడాలు ఇందాక చూపించినట్టు తీసేసి నేను ఇలా సన్నగా కట్ చేస్తానన్నమాట టొమాటోస్ని. తర్వాత అల్లం అనమాట. జనరల్గా అల్లం ఎవరు తినరు, అలా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా తీయడానికి అసలు మా డాడీ వీలు లేకుండా ఇలా కట్ చేపిస్తారు నా చేత. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని కూడా అంతే ఏరేస్తాము, సన్నగా చీలికలు వేసేస్తే పక్కన పెట్టేస్తామని సన్నగా కట్ చేపిస్తారనమాట. అవి తీసి పక్కన పెట్టామంటే ఆ రోజు మేము చచ్చినట్టే అనమాట మా నాన్న చేతిలో. కానీ ఇలా సన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మనం రెసిపీలో యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది తెలుసా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు లావు లావుగా కాకుండా ఇలా సన్నగా కట్ చేసుకోండి అనమాట. భలే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి టొమాటోస్, అల్లం అండ్ పచ్చిమిర్చి. మీకు ఎలా అనిపించింది నా వెజిటేబుల్ కటింగ్? బాగుందా? ఫస్ట్ కడాయి తీసుకొని దానిలో ఆయిల్ హీట్ ఎక్కాక మనము ఈరోజు తాలింపులో ఒక స్పెషల్ ఐటమ్ యాడ్ చేయబోతున్నాం అనమాట. అదే మంచి ఫ్లేవర్ మన బొంబాయి చట్నీకి ఈరోజు. సో ఫస్ట్ ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, తర్వాత చెప్పాను కదా మన స్పెషల్ గెస్ట్ ధనియాలు అనమాట. మేమైతే డైరెక్ట్గా ఇలాగే తింటాము, మీకు ఇష్టం లేకపోతే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ మనం కట్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి అండ్ టొమాటోస్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. చాలామంది బొంబాయి చట్నీలో ఈ వెజిటేబుల్స్ అన్నీ తగులుతుంటే ఇష్టంగా తినరు. అసలు చాలామంది అవాయిడ్ చేస్తారు బొంబాయి చట్నీ అంటే. అంతెందుకు, మా తమ్ముడికే ఇష్టం ఉండదు బొంబాయి చట్నీ అంటే, తను ఒక్కడే తినడు, మేమందరం తింటాం ఇష్టంగా. చెప్పాను కదా మా డాడీ అయితే ఏది ఒక్క వస్తువు కూడా ఏరకుండా మొత్తం తినేలాగా అలవాటు చేశారు మాకు చిన్నప్పటి నుంచి. అందుకే ప్రతి వెజిటేబుల్ని మేము ఇట్లాగే వాడేస్తాం అనమాట, సన్నగా కట్ చేసేసుకొని. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి కూడా మీరు ఇలా తింటే. నెక్స్ట్ కొత్తిమీర కూడా రెడీగా పెట్టుకుంటున్నాం మనం సన్నగా కట్ చేసుకొని. అయితే ఇప్పుడు ఈ మిక్చర్లో మనం కరివేపాకు వేస్తున్నాము. కరివేపాకు వేసేసి 1-2 సార్లు బాగా ఫ్రై చేసేసుకోవాలి తిప్పేసుకుంటూ. అండ్ నెక్స్ట్ మనం వాటర్ పోసుకుంటాం అనమాట బొంబాయి చట్నీ కోసం. అండ్ దీంట్లో ఉప్పు వేస్తామన్నమాట. ఇంక ఇదంతా పొంగొచ్చే వరకు మనం బాయిల్ చేస్తాం. మీరు గమనించినట్లయితే మా రెసిపీస్లో ప్రతిసారి మా అమ్మ కల్లుప్పే వాడుతూ ఉంటుంది ఎక్కువ. సాల్ట్ కూడా ఎక్కువ వాడం మేము, కల్లుప్పే ఎక్కువ వాడుతూ ఉంటాం. అండ్ ఇది శనగపిండి అనమాట. అది బాయిల్ అయ్యేలోపు మనం శనగపిండి తీసుకొని చక్కగా లమ్స్ లేకుండా వాటర్లో నీట్గా కలుపుకుంటూ ఉండాలి. ఆ లమ్స్ లమ్స్గా తగులుతూ ఉంటే బొంబాయి చట్నీ మనం తినలేము. సో నీట్గా బీట్ చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు మన వాటర్ పొంగు వచ్చేసింది. ఇప్పుడు ఈ శనగపిండి మిక్చర్ మొత్తాన్ని మనం దీనిలో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా కలుపుకుంటాం. చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉంటే మన బొంబాయి చట్నీ తొందరగా రెడీ అయిపోతుంది. ఇలాగే కలుపుతూ మెల్లిగా ఇంకా నెక్స్ట్ కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, అది కూడా వేయాలి. అది కూడా వేసి ఫ్రెష్గా ఇంకా మంచిగా కలిపేసేయాలి. కలిపేసి ఎక్కువగా చిక్కగా అవ్వకుండా ఈ టైంలోనే మీకు ఏదన్నా ఉప్పు తగ్గినా కూడా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఇంకా కాసేపు కుక్ చేసామంటే ఇంకా అద్భుతమైన బొంబాయి చట్నీ చక్కగా రెడీ అయిపోతుంది తొందరగానే. ఒక్క 5 మినిట్స్ పడుతుంది అంతే. సిమ్లో ఉంచి మెల్లిగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు వస్తుంది మన స్పెషల్ గెస్ట్ అనమాట. ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ చేస్తుంది నిమ్మకాయ. నిమ్మకాయని ఎప్పుడు డైరెక్ట్గా పిండకూడదు, ఇట్లా మీరు దీనిలో వేసుకొని పిండుకోండి. అది కూడా స్టవ్ ఆఫ్ చేసి దించేశాక అప్పుడే పిండుకోండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. అంతే, రెడీ అయిపోయింది మన బొంబాయి చట్నీ. నచ్చిందా మీకు? ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.